ఏపీ హైకోర్టులో మాజీ మంత్రి పేర్ని నానికి ఊరట లభించింది. రేషన్ బియ్యం మాయం కేసులో ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది ఏపీ high court. ఈ కేసులో పేర్ని నాని A6 గా ఉన్నారు. మనం చూసాం గతంలో ఏదైతే ఆ గుడాన్స్ లో బియ్యం అవకతవకలకు సంబంధించి అది కాంటాలో వచ్చినటువంటి మార్పులు, నేను దానికి సంబంధించి నగదు పే చేస్తాను, ఇవన్నీ కూడా మనం గతంలో చూసాం. అయితే దానికి సంబంధించి పేర్ని నానికి హైకోర్టులో ఊరట లభించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ద్వారా తెలుసుకుందాం. యాకూబ్,
ఆశ, మీరు చెప్పినట్టుగా ఇప్పటికే పేర్ని నాని గతంలో కూడా ఈ రేషన్ బియ్యానికి సంబంధించి అంటే ముందుగానే సమాచారం ఇవ్వటం, రేషన్ బియ్యం కొంత మిస్ అయింది అనేది కూడా ఇవ్వడం, దానికి సంబంధించిన ఎంత అమౌంట్ ఉంటుంది దానికి కూడా కట్టేందుకు ఆయన సుముఖం చూపించిన పరిస్థితి. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలు, కేసు నమోదు చేయటం, అదేవిధంగా మేనేజర్ తో పాటు పేర్ని నాని భార్య A1 A2 గా కూడా ఉంచడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ అధికారులుగా ఉన్న వ్యక్తి, అదేవిధంగా పేర్ని నాని భార్యకు ఇప్పటికే బెయిల్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు పేర్ని నాని A6 గా ఈ కేసులో A6 గా ఉన్న పేర్ని నాని హైకోర్టులో బెయిల్ కోసం పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఈ రోజు ఆ బెయిల్ పిటిషన్ ని మంజూరు చేస్తూ పేర్ని నానికి బెయిల్ మంజూరు చేయడం, ముందస్తు బెయిల్ ఇవ్వడం జరిగింది. అయితే కొంత ఊరట అయినప్పటికీ ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, అదేవిధంగా ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ముఖ్య నేతలు టార్గెట్ చేస్తూ పూర్తిగా కొంత అరెస్టు చేసే నేపథ్యం ఉన్న పరిస్థితి. అయితే ఇప్పుడు పేర్ని నాని కూడా ఇదే ఖాతాలో ఉన్న నేపథ్యంలో పూర్తిగా పేర్ని నానిని అరెస్ట్ చేసేందుకు ముందస్తు ప్రణాళికలతో ముందుకెళ్తున్న పరిస్థితి. అయితే ఈ కేసుకు సంబంధించి రేషన్ బియ్యానికి సంబంధించి సుమారుగా 1800 టన్నుల బియ్యం అవకతవకలు జరిగాయి. ఆ నేపథ్యంలో మంత్రి, అప్పుడులో ఉన్న మంత్రి పేర్ని నాని హస్తం ఉంది అనేది కూడా ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణకు ఇప్పుడు ప్రస్తుతం సవాల్ చేస్తూ పేర్ని నాని ముందస్తు బెయిల్ కి బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. దానికి ఇప్పుడు పేర్ని నానికి కొంత ఊరట అయితే లభించింది. అయితే ఈ కేసు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు ఏంటి అనేది ముందుకు చూడాలి. ప్రస్తుతానికి అయితే పేర్ని నానికి బెయిల్ మంజూరు చేస్తూ high court
కానీ యాకూబ్, మొన్న ఏదైతే వల్లభనేని వంశీ ఇష్యూ వచ్చినప్పుడు పేర్ని నాని కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరెస్టులకు సంబంధించి ఎవరు మా రోమం కూడా తీయలేరని చెప్పి ఆయన శైలిలో ఆయన మాట్లాడే కామెంట్స్ మనం చూస్తున్నాం. ఈ కేసుల గురించి, కోర్టుల గురించి, జైలు గురించి భయపడేది లేదని. కానీ ఇప్పుడు ముందస్తు బెయిల్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఖచ్చితంగా, ఎందుకంటే కొంత పేర్ని నానికి ఈ ముందస్తు బెయిల్ ఊరట కల్పించిన అంటే గతంలో గత ప్రభుత్వంలో చేసిన అవకతవకలు, అదేవిధంగా కొంత ఇవన్నీ బయటకు తీస్తున్న పరిస్థితి. ఎక్కడ ఏ కొంచెం మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ, గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానీ ఏదైనా అవకతవకలు ఏదైనా చేస్తే ఖచ్చితంగా దానికి ఇప్పుడు మూల్యం చెల్లించుకోవాలని కూడా డైరెక్ట్ గా పక్కన లోకేష్ తో పాటు టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా చెప్తున్న పరిస్థితి. గుడివాడ ఎమ్మెల్యే గానీ ఇప్పుడు ఉన్న గన్నవరం ఎమ్మెల్యే గాని చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి.
Right.
ఈ నేపథ్యంలో ఈ పూర్తిగా ఎమ్మెల్యేలు అదేవిధంగా మాజీ మంత్రులు కూడా కొంత గతంలో ఉన్న పరిణామాలు ముందస్తు బెయిల్ కోసం ఇప్పటికే ముందస్తు బెయిల్ కోసం ఇప్పటికే వేయడం జరిగింది. మొన్న కూడా విజయవాడకు సంబంధించిన మాజీ అంటే ఇన్ఛార్జ్ అయిన వ్యక్తి కూడా అతను కూడా బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పేర్ని నాని కూడా అదే పరిస్థితిలో బెయిల్ కి అయితే మంజూరు చేశారు.
Right.
బెయిల్ అయితే ముందస్తు బెయిల్ అయితే రావడం జరిగింది. ఈ కేసు ఏ విధంగా ముందుకెళ్తుందో అనేది మరి కొన్ని రోజుల్లో చూడాలి. అధికారులు ఏ విధంగా దీన్ని తీసుకుంటారు అనేది కూడా చూడాలి. ఆశ.